అధ్యాయం పదిహేను. స్వర్గం. భూమికి తూర్పున సముద్రానికి అవతల ఉన్న ఏదెను పర్వతం మీద ఎలోహిం పరదైసును నాటి దానిని అన్ని రకాల ఫలవంతమైన చెట్లతో అలంకరించాడు. తద్వారా ఆదాము మరియు అతని సంతానానికి నివాస స్థలంగా ఉంటుంది. వారు ఆయన ఆజ్ఞలను పాటిస్తే దాని నుండి ఒక గొప్ప నదిని ఉప్పొంగేలా చేశాడు. అది నాలుగు శాఖలుగా విడిపోయింది, పరదైసును మరియు సమస్త భూమిని నీళ్లతో నింపుటకు. మొదటి నది పీషోను, అది హవీలా దేశమును చుట్టుముడుతుంది. అక్కడ బంగారము, గోమేధికాలు మరియు అందమైన మరియు విలువైన రాళ్ళు ఉన్నాయి. రెండవ నది గీహాను, అనగా ఈజిప్టు నైలు నది. మూడవ నది దెక్లాతు, టైగ్రీస్. ఇది అష్షూరు మరియు బేత్ జబ్దాయి దేశం గుండా ప్రవహిస్తుంది. నాలుగవ నది పెరా పెరాత్, యూఫ్రటీస్. ఇది భూమి మధ్యలో ప్రవహిస్తుంది. కొంతమంది గురువులు స్వర్గం మొత్తం భూమిని ఒక గోడలా మరియు సముద్రం అవతల ఒక కంచెలా చుట్టుముట్టిందని చెబుతారు. మరికొందరు అది ఏదెను పర్వతంపై ఉంచబడిందని, ప్రపంచం ప్రపంచంలోని ప్రతి పర్వతం కంటే పదిహేను మూరల ఎత్తులో ఉందని చెబుతారు. మరికొందరు దీనిని స్వర్గానికి మరియు భూమికి మధ్య ఆకాశానికి క్రింద మరియు ఈ భూమిపైన ఉంచారని, మరియు ఎలోహిం దానిని ఆదాముకు స్వర్గానికి మరియు భూమికి మధ్య సరిహద్దుగా ఉంచాడని, తద్వారా అతను తన ఆజ్ఞలను పాటిస్తే అతన్ని స్వర్గానికి ఎత్తవచ్చు, కానీ అతను వాటిని అతిక్రమిస్తే అతన్ని ఈ భూమికి పడవేయవచ్చు అని అంటారు. మరియు స్వర్గభూమి స్వర్గభూమి కంటే మెరుగైనది మరియు అద్భుతమైనది కాబట్టి స్వర్గభూమి మన భూమి కంటే మెరుగైనది మరియు మహిమాన్వితమైనది మరియు అద్భుతమైనది. దాని చెట్లు మరింత అందంగా ఉన్నాయి, దాని పువ్వులు మరింత సువాసనగా ఉన్నాయి మరియు దాని వాతావరణం మన భూమి కంటే స్వచ్ఛంగా ఉంది. ప్రకృతి ద్వారా కాకుండా జాతుల గొప్పదనం ద్వారా ఎలోహిం ఆదాము మరియు అతని సంతానం యొక్క నివాస స్థలంగా తగినంత విశాలంగా స్వర్గాన్ని చేశాడు. వారు దైవిక ఆజ్ఞలను పా పాటించినట్లయితే ఇప్పుడు అది నీతిమంతుల ఆత్మల నివాస స్థలం మరియు దాని సంరక్షకులు హానోకు మరియు ఎలియా. వివాహం కాని ఏలియా మరియు వివాహితుడు హానోకు. వివాహం కాని వారు వివాహితుల కంటే తమను తాము హెచ్చించుకోకూడదు, ఎందుకంటే స్వర్గం వివాహం కాని వారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. పాపుల ఆత్మలు స్వర్గం లేకుండా ఏదేను అనే లోతైన ప్రదేశంలో ఉన్నాయి. పునరుత్థానం తర్వాత నీతిమంతులు మరియు పాపుల ఆత్మలు వారి శరీరాలను ధరిస్తాయి. నీతిమంతులు స్వర్గంలోకి ప్రవేశిస్తారు. అది నీతిమంతుల భూమి భూమిగా మారుతుంది. పాపులు భూమిపైనే ఉంటారు. స్వర్గంలో ఉన్న మంచి మరియు చెడుల చెట్టు సహజంగానే వివేకవంతులైన జీవుల వలె మంచి మరియు చెడు యొక్క ఈ లక్షణాలను కలిగి లేదు, కానీ దాని ద్వారా చేసిన పని ద్వారా మాత్రమే వివాద బావి లాగా మరియు సాక్షి యొక్క కుప్ప వారు ఈ లక్షణాలను సహజంగా కలిగి ఉండలేదు, కానీ వారి మార్గాల ద్వారా చేసిన పనుల ద్వారా మాత్రమే కలిగి ఉన్నారు. ఆదాము అవ్వలు ధరించిన మహిమను కోల్పోలేదు లేదా వారు పాపం వల్ల మరణించలేదు, ఎందుకంటే వారు అంజూరపు చెట్టు ఫలాన్ని కోరుకున్నారు మరియు తిన్నారు, ఎందుకంటే అంజూరపు చెట్టు ఫలం మరే ఇతర చెట్టు ఫలం కంటే మంచిది కాదు. కానీ వారు అహంకారంతో మరియు దేవు దేవుళ్ళు కావాలని కోరుకున్నారు. కాబట్టి ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘించడం వల్ల ఈ మూర్ఖత్వం మరియు దుష్టత్వం మరియు దైవ దూషణ ఉద్దేశం కారణంగా శిక్ష మరియు శిక్షణ శిక్ష వారిని అధిగమించాయి. స్వర్గం మధ్యలో నాటిన జీవవృక్షం గురించి కొందరు స్వర్గం మనస్సు అని, మంచి చెడుల వృక్షం భౌతిక విషయాల జ్ఞానమని మరియు జీవవృక్షం దైవిక విషయాల జ్ఞానమని, ఇవి ఆదాం యొక్క సాధారణ అవగాహనకు లాభదాయకం కాదని చెప్పారు. మరికొందరు జీవవృక్షం పరలోక రాజ్యం మరియు రాబోయే లోకం యొక్క ఆనందమని చెప్పారు. మరికొందరు జీవవృక్షం నిజంగా ఒక వృక్షమని, అది పరదైసు మధ్యలో ఉందని చెప్పారు. కానీ దాని పండు లేదా పువ్వులు లేదా దాని స్వభావం ఎలా ఉంటుందో ఎవరూ ఎప్పుడూ కనుగొనలేదు. అధశుచీలు.